ఈ timber association president first person నేనే కదిరికి. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే నాకు ఇక్కడ టింబర్ మర్చెంట్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా చేశాను. ప్రతి ఏ విషయం వచ్చినా కూడా మేమంతా కలుస్తూ ఉంటే, మాట్లాడుతూ ఉంటే, మేము నిర్ణయాలు తీసుకుంటా ఉంటే. ఎలక్షన్ వచ్చాయి, ఆ టైంలో కూడా ఎలక్షన్ వచ్చినాయి. వచ్చినప్పుడల్లా అందరూ టింబర్ మర్చెంట్స్ అందరూ కలిసి మనం ఫలానా వ్యక్తిని చేద్దాం అనుకుంటే ఆ విధంగా చేస్తూ ఉంటే కలిసిపోతూ ఉంటుంది. టింబర్ అసోసియేషన్ వాళ్ళు ఒక పాంప్లెట్గా వదిలేదు వాళ్ళు ఆ టైంలో. మేమంతా మా అధ్యక్షులు చెప్పిన విధంగా ఫలానా వ్యక్తికి నేను నేనే సపోర్ట్ చేయాలనుకున్నా ఆ విధంగా సపోర్ట్ చేస్తామని చెప్తా ఉంటాం. కానీ ఇప్పుడు చూస్తూ ఉంటే ఎవరైనా అధ్యక్షుడు కానీ కార్యకర్త మీ మీ అసోసియేషన్ అందరు మెంబర్స్ పిలిపించి గొప్ప మేమంతా అనుకున్నాం ఈ ఫలానా వ్యక్తి చేద్దాం అని చెప్పల్లా అందరినీ నిర్ణయాన్ని తీసుకొని గౌరవించి మనం ఒక నిర్ణయానికి వచ్చి ఫలానా వ్యక్తిని మేము చేస్తామని అనుకోరు. కానీ ఇక్కడ చూస్తే అధ్యక్షుడు అనేవాడు ఎవరికి అడగలే, అతను వెళ్ళిపోతానే అందరూ వెళ్ళిపోవాలని ఏమీ లేదు. అతను ఏ విధంగా చెప్పాలంటే నడవాల్సిన అవసరం లేదు. మీరేం గుమాస్తాలు కాదు, మీ కాళ్ళ పని నిలబడి మీ పనులు మీరు చేస్తున్నారు, మీకు ఆ విధంగా చెప్పకూడదు. ఇంకొకటి ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్ని మతాలకు అన్ని కులాలకు సమానంగా వాళ్ళ రేషన్ చూసి టికెట్ ఇస్తూ ఉన్నారు. కానీ తెలుగుదేశం మాత్రము ఎప్పుడూ అట్లా ఇవ్వలేదు. మా ముస్లింలకు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇచ్చారు. అప్పటి నుంచి మాకు న్యాయం జరుగుతుంది. మొన్న లాస్ట్ ఇయర్ లాస్ట్ పంతొమ్మిదిలో ఎలక్షన్ జరిగినప్పుడు చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో ఒకే ఒక ముస్లింకు నూట డెబ్బై ఐదు సీట్లకు గాను ఒక ముస్లింకి ఇచ్చారు. ఇప్పుడు మళ్ళా ఒకరికే ఇస్తున్నారు, ఒకటే ముస్లిం, అది నంద్యాలకు సీట్ ఇచ్చినారు. అంటే వేరే తానా ముస్లిమ్స్ లేరనే ఏదో నాకు అర్థం కాలేదు. అంత అన్యాయంగా పరిపాలించే పరిపాలించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఈసారి కూడా ఒకటే ఒకరికే మైనార్టీ టికెట్ ఇచ్చినారు. అది గమనించండి. ఎటువంటి పరిస్థితుల్లో మనకు అన్యాయం జరిగినప్పుడు మేము కూడా ఆ పార్టీకి మేము సాయం చేయకూడదు. కనుక కనుక ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటి వరకు ఏడు మందిని టికెట్లు ఇచ్చింది, ఏడు మంది ముస్లిమ్స్కు టికెట్లు ఇచ్చింది. అది గమనించండి, మీరు కూడా తెలుసుకోండి. ఏడు మంది ముస్లిమ్స్కు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టికెట్లు ఇస్తే తెలుగుదేశం మాత్రం ఒక్కరికే టికెట్ ఇచ్చింది. ఇటువంటి అన్యాయం చేసే పార్టీకి మనం వేయకూడదు. మనమంతా కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన మక్బూల్ అహ్మద్, అసెంబ్లీ అభ్యర్థి మక్బూల్ అహ్మద్కు, పార్లమెంట్ అభ్యర్థి శాంతమ్మ గారికి ఓట్లేసి అత్యధిక మేరతో మా గౌరవం నిలబెట్టుకోవాలని మిమ్మల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ముస్లిం అభ్యర్థి ఇవ్వడం జరిగింది. మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇంతవరకు ఏడు అసెంబ్లీ స్థానాలు ప్రకటించారు. ఇది రాష్ట్ర చరిత్రలోనే ఒక రికార్డ్. ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కుటుంబం మైనార్టీ కోసం పనిచేస్తుంది, ఎస్సీల కోసం, బీసీల కోసం, ఎస్టీల కోసం. దయచేసి మీ అందరికీ నేను విజ్ఞప్తి చేసుకుంటా, దయచేసి ఎవరు మాటలు నమ్మద్దండి. మనకి ఎవరు పని చేస్తారో వాళ్ళకి మనం పట్టం కడతాం. వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రెండు వేల పంతొమ్మిదిలో ఇదే కదిరి నియోజకవర్గంలో ఇరవై ఎనిమిది పైచిలుకు ఓట్లు మెజార్టీ ఇచ్చాం మనం. ఇదే కదిరి పట్టణంలో దాదాపు పదివేల ఓట్లు మెజార్టీ ఇచ్చాం. ఖచ్చితంగా ఈసారి మక్బూల్ గారికి ఆ మెజార్టీ తిరిగి రాస్తాం. ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీకి కల్పిస్తాం, పార్టీ కొడతాం. దయచేసి మీరు అందరూ అర్థం చేసుకోండి సోదరులారా, ఇలాంటి ప్రభుత్వం మనం ఎప్పుడు చూడలేదు. వైఎస్ఆర్ కుటుంబం ప్రజల కోసం పుట్టింది, ప్రజల అవసరం తీర్చడానికి పుట్టింది. మరి క్వశ్చన్ చెప్తున్నారు, కదిరి నియోజకవర్గం అసెంబ్లీ అభ్యర్థి బిఎస్ మక్బూల్ అహ్మద్ గారు, అలాగే పార్ల హిందూపూర్ పార్లమెంట్ అభ్యర్థి శాంతమ్మ గారికి మనమందరం రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి సభ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు కృతజ్ఞత తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. జై జగన్. నిజంగా మీరందరికీ చూస్తా అంటే చాలా సంతోషంగా ఉంది నాకు. ఎందుకంటే నేను కూడా గతంలో టింబర్ వ్యాపారం చేసేవాడిని. మీరందరికీ నేను టింబర్ వ్యాపారం చేసినట్టు అందరికీ సుపరిచితుండే నేను. ముఖ్యంగా సోదరులారా, మీ అందరికీ తెలుసు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఈ రాష్ట్రంలో ఎవరు చేయలేని విధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలిస్తున్నారు. గతంలో మీరు ఎన్నో ప్రభుత్వాలు చూశారు. ఇలాంటి ప్రభుత్వం, ఇన్ని సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన ప్రభుత్వం గతంలో మీరు ఎప్పుడైనా చూశారా? మాట తప్పడు, మడమ తిప్పడు, పులివెందుల పులిబిడ్డ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఎంత చెప్పినా తక్కువే సోదరులారా. మీకు మరొక విషయం చెప్పదలుచుకున్నాను. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో దయచేసి ఈ మాటలు కొంచెం జాగ్రత్తగా వినండి. మొట్టమొదటిసారిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో పోటీ చేసింది. అప్పుడు ఇదే కదిరి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం పార్టీకి ఓడించిందా లేదా చెప్పండి. దాని తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ ఎన్నికలు వచ్చాయి. మళ్ళీ తెలుగుదేశం పార్టీకి ఎవరు ఓడించారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తు, సైకిల్ గుర్తు ఓడించింది. దాని తర్వాత మున్సిపల్ ఎన్నికలు వచ్చాయి. దాదాపు ఈ పది పట్టణంలో ముప్పై ఆరు వార్డులు ఉంటే ముప్పై వార్డులు కైవసం చేసుకుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అలాగే కదిరి నియోజకవర్గంలో ఆరు మండలాలు ఉన్నాయి. ప్రతి ఒక్క మండలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరింది. జెడ్పీటీసీ ఎలక్షన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరింది. ఎంపీటీసీలో గెలిచాం, సర్పంచ్లు గెలిచాం.
మళ్ళీ ఎన్నికలు రెండు మాసాల్లో రాబోతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు మే నెలలో, ఏప్రిల్ నెలలో ఖచ్చితంగా ఎన్నికలు వస్తాయి. ముచ్చటగా మూడోసారి ఈ కదిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ పార్టీకి ఓడించింది ఎవరంటే బిఎస్ మక్బూల్ అహ్మద్ గారు అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాను. కదిరి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంచుకోట. ఈ కంచుకోటకు బద్దలు కొట్టేది ఎవరి చేత కాదు, ఇది కదిరి అడ్డ, జగన్మోహన్ రెడ్డి గారి అడ్డ. సోదరులారా, మరొకసారి చెప్తున్నా.
టింబర్ మర్చెంట్ సోదరులందరూ అందరూ కూడా ఈ సభకు విచ్చేశారు. మీకు ఈ విచ్చేయడానికి ముఖ్య కారణం మీ అందరికీ తెలిసే ఉంది. ఈరోజు విద్యావంతుడు, గుణవంతుడు, మంచి వ్యక్తిని మన మక్బూల్ గారిని ఎన్నుకోమని చెప్పి ఈ మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు.
విధంగా వేదిక మీద ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కదిరి శాసనసభ అభ్యర్థి సోదరులు మక్బూల్ అహ్మద్ గారికి, శ్రీనివాసరెడ్డి అన్న గారికి, డాక్టర్ వెంకటరమణ గారికి, వజ్రభాస్కర్ రెడ్డి గారికి, సాదత్ గారికి, షాకీర్ అన్న మాజీ మంత్రివర్యులు పెద్దలు షాకీర్ అన్న గారికి, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి ఇతర పెద్దలకు, మాజీ మున్సిపల్ చైర్మన్ ఫయాజ్ అన్నకు, ఇంకా ఇతర పెద్దలకు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి టింబర్ కార్పెంటర్ అసోసియేషన్ సభ్యులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులందరూ కూడా నా నమస్కారములు. అస్సలాము అలైకుం. ఈరోజు టింబర్స్ కార్పెంటర్స్ అసోసియేషన్కి సంబంధించినటువంటి ఆ అసోసియేషన్లో చాలామంది మేజర్ పార్ట్ ఈరోజు మన కదిరి అసెంబ్లీ అభ్యర్థి మక్బూల్ అహ్మద్ గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం చాలా సంతోషం. వాళ్ళందరినీ కూడా సాదరంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తూ, మరి ఎన్నికలైన తర్వాత ఎమ్మెల్యేగా గెలిచిన మక్బూల్ అహ్మద్ గారు మీకున్నటువంటి సమస్యలు, కార్పెంటర్స్ టింబర్స్ అసోసియేషన్కి సంబంధించిన సమస్యలన్నీ కూడా పరిష్కారం చేస్తారని చెప్పి నేను ఆశిస్తూ, మరి మక్బూల్ అహ్మద్ మక్బూల్ అహ్మద్ మంచి మెజార్టీతో కదిరి నియోజకవర్గంలో అసెంబ్లీ అభ్యర్థిగా గెలిపించాలి. గెలిపించాల్సిన అవసరం కూడా ఉంది. ముఖ్యంగా కదిరి నియోజకవర్గంలో ముస్లింలు దాదాపు డెబ్బై ఐదు ఎనభై వేల మంది ఉన్నాం. ముస్లిం అభ్యర్థికి మక్బూల్ అహ్మద్కి అవకాశం వచ్చింది.
మంచి మెజార్టీతో మనందరం కూడా కలిసి గెలిపించుకోవాలా. ఎందుకంటే రాజశేఖర రెడ్డి సార్, దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యంగా ముస్లింలకు నాలుగు శాతం రిజర్వేషన్లు ఇవ్వడం వల్లే ఈరోజు కార్పెంటర్లు అయితేనేమి, కొలిమి పనిచేసే వాళ్ళ కుటుంబాలు అయితేనేమి, చిన్న చిన్న పనులు చేసుకునే అనేక కుటుంబాలన్నీ కూడా ఈరోజు వాళ్ళ కుటుంబాల్లో ఉద్యోగాలు రావడానికి కారణం దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన ఇచ్చినటువంటి నాలుగు శాతం రిజర్వేషన్ వల్లే ఈరోజు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కానీ, డాక్టర్లు కానీ ముస్లిం కుటుంబాల్లో చాలా మంది ఉన్నారు. తండ్రి బాటలో నడుస్తూ మన ప్రియతమ నేత మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ముస్లింలకు సంక్షేమ అభివృద్ధి పథకాలతో పాటు రాజకీయంగా, సామాజికంగా కూడా వాళ్ళు అన్ని విధాలా ముందుకు రావాలని చెప్పి ఏదైతే ఇంతకుముందు పెద్దలు చెప్పారో, తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్రంలో ముస్లింలను రాజకీయంగా ఎదగడానికి ఏమాత్రం కూడా వాళ్ళు కృషి చేయడం లేదు. రెండు వేల పద్నాలుగులో పంతొమ్మిదిలో మన జగన్మోహన్ రెడ్డి గారు ముస్లింలకు ఎక్కువ సీట్లు, దాదాపు ఐదుకు పైనే సీట్లు, అసెంబ్లీ సీట్లు ఇస్తున్నారు. ఈసారి కూడా ఏడు సీట్లు ఇచ్చారు ముస్లింలకు. అదేవిధంగా పంతొమ్మిదిలో చూస్తే మన రాష్ట్రంలో నలుగురు శాసనసభ్యులు ముస్లిం అభ్యర్థులు మన శాసనసభలో ఉన్నారు. అదేవిధంగా నలుగురు ఎమ్మెల్సీలు ముస్లింలకు ఇచ్చారు. డిప్యూటీ చైర్పర్సన్ గా కూడా ముస్లిం మహిళకు ఇచ్చిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారికే దక్కుతుంది. ఆ విధంగా సంక్షేమ రంగాలతో పాటు రాజకీయంగా ఎదగడానికి కృషి చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని పేద బడుగు బలహీన వర్గాలు, ముస్లింలు, ఎస్సీ, నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని ఇంకొకసారి ముఖ్యమంత్రి చేసుకోవాలా? అదేవిధంగా మక్బూల్ అహ్మద్ మంచి మెజార్టీ గెలిపించాలా? అసెంబ్లీ అభ్యర్థిగా శాంతమ్మ గారిని కూడా మంచి మెజార్టీతో గెలిపించి పార్లమెంట్కి పంపాలని చెప్పి నేను ఈ సందర్భంగా అందరినీ కోరుకుంటూ, ముస్లింల పక్షపాతి జగన్మోహన్ రెడ్డి గారు, ఎందుకంటే ఆయన కూడా ఒకటి అర ముస్లింలకు ఈ రాష్ట్రంలో సంక్షేమ పథకాలు చేయకపోవచ్చు, కానీ ఆయన ఇచ్చినటువంటి నవరత్నాల పథకాలతో పాటు అనేక కార్యక్రమాలు ముస్లింలకు చేశారు. తెలుగుదేశం పార్టీ షాదీతో షాదీ తోఫా ఇచ్చామంటున్నారు, కానీ రెండు వేల పదహారు సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత షాదీ తోఫాన్ తీసుకొచ్చారు. ఒకటి రెండు ఘనత తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడుకే దక్కింది. అదేవిధంగా ముస్లిం విద్యార్థులు ఉన్నత చదువులు చదువుకోవడానికి, విదేశాలకు వెళ్ళి చదువుకోవడానికి ఫీజు రీయింబర్స్మెంట్ ఇస్తామని చెప్పి తెలుగుదేశం పార్టీ మోసం చేసి ఆయన గద్దె దిగేటప్పటికి దాదాపు మూడు వందల ఇరవై కోట్లు బకాయిలు పెట్టిన ఘనత కూడా తెలుగుదేశం పార్టీకే దక్కింది. ఈ విధంగా పథకాలు చెప్పడం కాదు, పథకాలు ఏవైతే చెప్పారో అవన్నీ కూడా అమలు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వ అధినేతల మీద ఉంటుంది. ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే మేనిఫెస్టోలు చెప్పారో ఆ రోజు రెండు వేల పంతొమ్మిదికి ముందు, అవన్నీ కూడా దాదాపు తొంభై తొమ్మిది శాతం అమలు చేసిన ముఖ్యమంత్రి ఈ దేశంలోనే ఎవరైనా ఉన్నారంటే అటువంటి మహానేత కొడుకు.